దేవుని ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రము కలుగునుగాక. మీ అందరికీ ఈరోజు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయమందు వాక్య భాగాన్ని చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని సన్నిధిలో ఆయన వాక్యం ఎవరిలోనైతే పరిపూర్ణమవుతుందో, అంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే గైకుంటారో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణము చేయబడుతుందంట. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఈరోజు నిజమైన పరిపూర్ణతలోనికి మనం వెళ్ళాం, మనం వెళుతున్నాం, మనం ఉన్నాం అనడానికి నిదర్శనం ఏంటి తెలుసా? దేవుని నమ్మిన బిడ్డలందరికీ, క్రైస్తవులకు, ఆయన సన్నిధికి వెళుతున్న మనకి, ఆయన ఆత్మీయంగా జీవిస్తున్న అందరికీ కూడా నిజమైన పరిపూర్ణతలోనికి మనం వెళ్ళాము, వెళుతున్నాము, ఉన్నాము అనడానికి నిదర్శనం ఏంటంటే, ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకుంటారో వారిలో నిజమైన పరిపూర్ణత వస్తుంది అని వాక్యం బోధిస్తుంది. అంటే చాలామంది వాక్యం వినేటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. కోటాను కోట్ల మంది వాక్యం వింటున్నారు. చాలా సందర్భాలు ఉదయం లేస్తే వాక్యం వింటారు, టీవీలో వాక్యం వింటారు, యూట్యూబుల్లో వాక్యం వింటారు, మహాసభల్లో వాక్యం వింటారు. అనేక సందర్భాల్లో వాక్యాలు వినేవారు చాలామంది రకరకాలుగా ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా పరిపూర్ణులేనా అంటే కానే కాదు, విన్నవారు కాదు. వాక్యం చెప్తుంది గైకొండి ఖచ్చితంగా. ఎవడైతే దేవుని వాక్యాన్ని గైకుంటాడో, అంటే వాక్యం వినడం కాదు, వాక్యాన్ని విని దాన్ని అనుసరించి గైకొనడం అంటే దాన్ని అలా ప్రకారం, అదే ప్రకారం ఎవరైతే చేస్తారో, ఆ ప్రకారం ఎవరైతే జీవిస్తారో, ఆ వాక్య ప్రకారమే నడుస్తారో, వారి జీవితాన్ని సెట్ చేసుకుంటారో, ఆ వాక్య ప్రకారంగా వారిని మలుచుకుంటారో, వారిలోనే దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణము చేయబడుతుందంట. వాక్యమే ప్రకారం నడుచుకుని ఏ ఒక్కరిలో దేవుని ప్రేమ పరిపూర్ణము చేయబడదు. అంటే నువ్వు నిజమైన పరిపూర్ణతలోనికి నువ్వు రాలేదు, నువ్వు వచ్చినట్టు కానే కాదు. దేవుడు పరిపూర్ణుడు, అందుకే మనల్ని కూడా మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలి అని ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. మరి మనం ఎప్పుడు పరిపూర్ణతలోనికి వెళతాం? నిజమైన పరిపూర్ణత మనలోకి ఎప్పుడు వస్తుందంటే వాక్యం ప్రకారమే నడిచినప్పుడు, మాట్లాడినప్పుడు, ప్రవర్తించినప్పుడు, అలా బ్రతికి చూపించినప్పుడే నిజమైన పరిపూర్ణతలోనికి నువ్వు వచ్చావు అని అర్థం. అలా రాని ఏ ఒక్కరు కూడా పరిపూర్ణతలోనికి ఇంకా రాలేదు. జస్ట్ టెంపరరీ మన భక్తి జీవితం కొనసాగిస్తున్నాం అంతే, టెంపరరీగా క్రైస్తవులం అంతే. కానీ దేవుని ఎదుట పరిపూర్ణులుగా మనం ఉండలేం, మనం జీవించలేం. కానీ దేవుడు కోరుకున్నది ఏంటంటే నిజమైన పరిపూర్ణతలోనికి మనం వచ్చేయాలి. అనగా ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆయన స్వరూప్యములోనికి మనం రావాలి, ఆయన రూపంలోకి మనం మార్చబడాలి, ఆయనకున్న మనస్సు మనకు కూడా వచ్చేయాలి, ఆయనకున్న ఉద్దేశం మనం కూడా కలిగి ఉండాలి, ఆయనకున్నటువంటి ఆలోచనలు మనం కూడా కలిగి ఉండాలి. అది పరిపూర్ణతలోనికి రావడం అంటే ఇంకా మనం సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆత్మీయతలోకి వెళ్ళిపోవాలి. ఇక లోకము కానీ లోక పరిస్థితి ఏది కూడా మనలో పని చేయడానికి వీల్లేదు. అది పరిపూర్ణతలోకి వెళ్ళడం అంటే నీకు ఏ సందర్భంలోనైనా ఏ సమయంలోనైనా ఇక నీలో ఆయన వాక్యమే పని చేయాలి తప్ప వేరేది పని చేయడానికి అవకాశం నువ్వు ఇవ్వకూడదు. అది పరిపక్వత అంటే, అది పరిపూర్ణతలోనికి నడిపించబంటే. నిజంగా ఎలాంటి ఆత్మీయ జీవితంలోకి నువ్వు వచ్చావా రాలేదా ఒకసారి ఆలోచించుకో. ఎలాంటి ఆత్మీయత నీకుందా లేదా? లేకపోతే దేవునితో మాట్లాడుతున్నాడు, నిజమైన పరిపూర్ణతలోనికి రా, అబద్ధమైన పరిపూర్ణతలో ఉండొద్దు. ఓన్లీ జస్ట్ నామకార్థంగా మాత్రం దేవునిలో నడవద్దు. నిజమైన పరిపూర్ణత నీకు రావాలంటే ఆయన వాక్యమును గైకొని ఆ ప్రకారం నడిచి జీవించగలిగితేనే నీలోకి అది వస్తుంది. లేకపోతే ఎప్పటికీ నీలోకి అది వచ్చే అవకాశం లేనే లేదు. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, మనందరం కూడా నిజమైన పరిపూర్ణతలోనికి రావాలని దేవుని యొక్క కోరిక, అది మనలో సిద్ధింప చేయబడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నిజమే ప్రభువా, నిజమైన పరిపూర్ణత ఎవరు కలిగి ఉన్నారు? ఎవరికి వస్తుంది అంటే నీ వాక్యాన్ని గైకొనే వారిలో మాత్రమే నీ ప్రేమ పరిపూర్ణమవుతుంది. అలాంటి నిజమైన పరిపూర్ణతలోనికేనైనా మేము నడిపించబడే కృపను నీవు మాకు దయచేసి సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు, సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘానికి, మరీ ముఖ్యముగా అనుదినము ఆత్మీయ వాక్యాన్ని వింటూ వాటిని ధ్యానిస్తూ వాటి ప్రకారం తమ జీవితాలు మలుచుకునే ప్రతి బిడ్డకు, కుటుంబానికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.